ఏం కావాలనుకుంటుందో ఈ కథనం ద్వారా తెలుసుకుందాం.
చిన్నప్పటి నుంచి చదువుల్లో చురుకుగా ఉండేది అమ్మాయి. ఎలాగైనా ఉద్యోగం సాధించి తనలాంటి వారికి అండగా నిలవాలనుకుంది. అంతలోనే విధి వెక్కిరించి ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా చదువు మానేయాల్సి వచ్చింది. కానీ తన సమస్యను అధికారులతో పంచుకుంది. జిల్లా కలెక్టర్ చొరవతో మళ్లీ బడిబాట పట్టింది. ఇంటర్ మొదటి సంవత్సరంలో నాలుగు వందల నలభై మార్కులకు గాను నాలుగు వందల ఇరవై ఒకటి సాధించి శభాష్ అనిపించుకుంది. కర్నూలు జిల్లా మారుమూల ప్రాంతమైన పెద్ద హరివనం గ్రామానికి చెందిన శ్రీనివాసులు, హనుమంతమ్మకు నలుగురు కుమార్తెలు. కుటుంబాన్ని నెట్టుకురావడమే వీరికి కష్టంగా మారింది. ఎలాగోలా కష్టపడి ముగ్గురు కుమార్తెల వివాహం జరిపించారు. నిర్మలకు మాత్రం బాల్యం నుంచే చదువుకోవడమంటే చాలా ఇష్టం. నిర్మల బాల్యం నుంచి పుస్తకాలతో కుస్తీ పట్టి పరీక్షల్లో మంచి మార్కులు తెచ్చుకునేది. భవిష్యత్తులో మంచి ఉద్యోగం సాధించి కుటుంబంతో పాటు తనలాంటి పేదవారికి అండగా నిలవాలనుకునేది. అదే ఆశయంతో కష్టపడి చదివి పదో తరగతిలో ఐదు వందల ముప్పై ఏడు మార్కులు సాధించి పలువురిచే ప్రశంసలందుకుంది. అయితే పదో తరగతిలో మంచి మార్కులు సాధించిన ఆనందం నిర్మలకు ఎక్కువసేపు ఉండలేదు. కుటుంబ పరిస్థితి బాగోకపోవడంతో నిర్మలకు కూడా పెళ్లి చేసి అత్తారింటికి పంపాలి అనుకున్నారు తల్లిదండ్రులు. చదువు మాన్పించి కూలీ పనులకు వెళ్లమన్నారు. చేసేదేం లేక ఏడాది పాటు కూలీ పనులకు వెళ్లి కుటుంబానికి అండగా నిలిచింది నిర్మల.
పదో తరగతి పెద్ద హరివనంలో చదివినాను. పదో తరగతిలో మంచి మార్కు వచ్చినాయి. తర్వాత ఒక ఇయర్ ఇంట్లో ఉండి తర్వాత వన్ ఇయర్ ఇంట్లో ఉన్నప్పుడు నేను చాలా బాధ అనుభవించాను. ఎంత అడిగినా కూడా వద్దన్నారు ఇంట్లో ఆర్థిక స్తోమత వల్ల. కూలి చేసుకుంటూ పోతాం సార్ మేము. అలాగే మా పేరెంట్స్ తో పాటు నేను కూడా పోయేదాన్ని.
ఇంతలోనే చిన్న వయసులోనే పెళ్లిపీటలెక్కాల్సిన పరిస్థితి రావడంతో ధైర్యంతో Mundhadugu వేసి తన సమస్యను అధికారులతో పంచుకుంది నిర్మల. ఫలితంగా జిల్లా కలెక్టర్ చొరవతో ఆస్పరి మండలంలోని కస్తూర్బా గాంధీ బాలికల కళాశాలలో చేరినట్లు చెబుతోంది.
ఒక రోజు అలా గడప గడప అనే ప్రోగ్రాం ద్వారా కలెక్టర్ మేడంకి తెలిసి నాకు చదివిపించారు. నాకు ఎంతో సంతోషంగా ఉంది. అది న్యూస్ లో వేసినప్పుడు మేడం, కలెక్టర్ మేడం చూసి నేను చదివిపిస్తానని చెప్పినారు సార్. అందరూ చెప్పి మా అమ్మ నాన్నలు ఒప్పించినారు. అదంతా న్యూస్ న్యూస్ లో వేసినారు.
దాన్ని చూసిన కలెక్టర్ మేడం నన్ను అడాప్ట్ చేసుకుని ఆమె నాకు కాలేజ్ కాలేజ్కి ఎక్కించింది. అందువల్ల నేను మంచి మార్కులు సంపాదించాను. మేడం నేనే చదివి మా అమ్మకి ధైర్యం చెప్పినారు, నేనే చదివిస్తాను, ఒక బాయ్లాగా పెంచండి, ఊరినే చైల్డ్ మ్యారేజెస్ చేయొద్దండి, మీ ఊర్లో కూడా చాలా మందిని ఇన్స్పైర్ చేయండి అని మేడం చెప్పినారు. నేను ఒక వన్ ఇయర్ ఇంట్లో ఉండి తర్వాత కాలేజీకి పోతే ఇంత బాగా సపోర్ట్ చేస్తూ నాకు ఇంత అవకాశం ఇచ్చి ఒక మంచి ఫెసిలిటీ ఫ్యాకబిలిటీ ఉన్న కాలేజీకి చేర్పించి నాకు ఉన్నతమైన విద్యను ఇస్తున్న కలెక్టర్ మేడం కి ధన్యవాదాలు. అందుకే నాకు చాలా సంతోషంగా ఉంది.
జిల్లా కలెక్టర్ సహకారంతో భవిష్యత్తు అనే పుస్తకాలు మళ్లీ తెరిచింది ఈ విద్యా కుసుమం. లక్ష్యం కోసం అహర్నిశలు కష్టపడి చదివింది. ఏప్రిల్ పన్నెండున వెలువడిన ఇంటర్ ఫలితాలలో నాలుగు వందల నలభైకి గాను నాలుగు వందల ఇరవై ఒక్క మార్కులు సాధించి ఉపాధ్యాయులు, అధికారులచే ప్రశంసలందుకుంటుంది.
కలెక్టర్ మేడం ద్వారా ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదివినాను. హాస్పరి కేజీబీవీలో చదువుతున్నాను. Intermediate first first year BiPC group లో నాకు అవుట్ ఆఫ్ ఫోర్ ఫార్టీకి ఫోర్ ట్వంటీ వన్ వచ్చినాయి. నేను కాలేజ్ టాపర్, అలాగే కేజీబీవీస్ లో డిస్ట్రిక్ట్ టాపర్. నేను చేరే లోపల అన్ని కాలేజెస్ లో సీట్లు అయిపోయినాయి. ఆ మేడం చనువ తీసుకుని నాకు ఈ ఆస్పరిలో సీట్ ఇప్పించింది. చాలా మంది ఆడపిల్లల్ని ఇంట్లోనే ఉంచేస్తారు. వాళ్ళు చదువుకోవడం ఇష్టం ఉంటే ఆ పేరెంట్స్ ని కూడా ఎదిరించి, అలాగే డబ్బు ఉన్నత చదువులు చదవాలంటే డబ్బులతో పని లేదు, గవర్నమెంట్ కాలేజెస్ కూడా ఉన్నాయి, అందరూ ఉన్నతమైన విద్య కూడా మనకు లభి అందిస్తారు. అలాగే బాగా గుడ్ ఫెసిలిటీస్ కూడా ఉంటాయి. ఇంటర్మీడియట్ తర్వాత డిగ్రీ చేయాలనుకుంటున్నాను, ఎందుకంటే డిగ్రీ అయితే తొందరగా అయిపోతుంది కాబట్టి నా భవిష్యత్తులో డిగ్రీ కంప్లీట్ చేసి ఐపీఎస్ అవ్వాలని నాకు.
నిర్మల శ్రమ, పట్టుదలకు కేంద్ర విద్యా మంత్రిత్వ శాఖ కూడా సోషల్ మీడియా వేదికగా స్పందించింది. సవాళ్లు ఎదుర్కొని సమర్థంగా అధిగమించి ఇంటర్ బైపీసీలో నాలుగు వందల ఇరవై ఒక్క మార్కులు సాధించిందని తెలిపింది. తను చదువుకోవడానికి అన్ని విధాలా సహకరించిన జిల్లా కలెక్టర్ సృజనను అభినందించింది. కలెక్టర్ సహకారంతో నిర్మల బాగా చదువుతోందని ఈ అమ్మాయి తల్లిదండ్రులు చెబుతున్నారు. ఇంటర్లో మంచి మార్కులు సాధించడం పట్ల ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
చదువులేని ఉంది అసలు మా మా చేతులు ఇది చైతన్యం లేక ఇచ్చిపెట్టి చాలా ఇబ్బంది ఉండాము. దానికోసంగా మన చేత కానీ ఇది విడిపించుకుంటాం సంవత్సరము. సర్లేని బడిపోతానే ఆ పాప ఇంటే కానీ మా చేత కాకుండా లేదమ్మా అయ్యాలని మనం విడిపించాం సార్. విడిపించిన తర్వాత మళ్ళీ సార్లు వచ్చినారా సచ్చి మళ్ళీ చదువుతానని నాలుగు వందల ఇరవై ఇరవై ఒకటి వచ్చింది, మార్కులు వచ్చింది. చాలా మాకు ఆనందం ఉంది. మన కలెక్టర్ మేడంకు ధన్యవాదాలు. మన కలెక్టర్ మేడం వచ్చి మమ్మల్ని నేను చదువుతానని బాగా.
మనం చదవడం ఆపేయకూడదు. మనకు మంచి చదువు ఉంటే మనం ఉన్నతమైన స్థితిలో ఉంటాం. అలాగే ఉచిత విద్య కూడా అందిస్తారు. గవర్నమెంట్ కాలేజెస్ లో కూడా ఉన్నతమైన విద్య ఉంది. మనం బాగా చదువుతూ అలాగే ఇంట్లో డ్రాప్ అవుట్ అవ్వకూడదు ఎవరైనా గానీ. ముందుకు నీ జీవా ముందుకు మీ విద్యను కొనసాగించాలని కోరుతున్నాను. చేస్తాను సార్. నా ఇంటర్మీడియట్ ఫోర్ ట్వంటీ వన్ వచ్చిందంటే డిగ్రీలో కూడా ఇంకా మంచి మార్క్స్ పొందుతాను సార్.
ఇంటర్ ద్వితీయ సంవత్సరంలో కూడా మంచి మార్కులు సాధిస్తానని నిర్మల అంటోంది. ఐపీఎస్ కావడంతో పాటు బాల్య వివాహాలకు వ్యతిరేకంగా పోరాడటమే తన లక్ష్యమని చెబుతోంది.